మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. నిన్న ఉదయం పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్కి ఒక అగాంతకుడు ఫోన్ చేసి పవన్ కళ్యాణ్ గారిని చంపేస్తా అన్నట్టుగా ఆయన ఫోన్ చేసి బెదిరించడం జరిగింది. అసలు ఆ చంపేస్తా అన్నది ఎవరు, వ్యతిరేక పార్టీ వల్ల లేకపోతే రౌడీలా అన్నట్టుగా అన్నటికి వార్తలు అయితే బాగా పెద్ద ఎత్తున వస్తున్నాయి. సో ఇదే అంశం గురించి మనతో మాట్లాడడానికి మా పొలిటికల్ ఎడిటర్ కార్తిక్ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. కార్తిక్, చెప్పండి, అసలు జనసేన పార్టీ ఆఫీస్ దగ్గర ఏం జరుగుతుంది, ఎవరు ఆ ఫోన్ చేసింది ఎవరు?
ఎస్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చంపేస్తామని జనసేన అధినేత అని చెప్పడానికంటే ముందు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అని చెప్పాలి. ఒక రాజ్యాంగబద్ధ హోదాలు ఉన్నారు, ఐదు మంత్రి శాఖలకి మంత్రి పదవులు నిర్వహిస్తూ ఉన్నారు. కాకపోతే ఆయన దురుసు అంటే ఆయన చురుగ్గా పాల్గొనటం వల్ల ఆయన స్మగ్లింగ్కి అడ్డుకట్ట వేస్తున్నారు. అడ్డుకట్ట వేసే వాళ్ళలో ఇంకెవరైనా పవన్ కళ్యాణ్ గారి చర్యల పట్ల కోపంతో ఉక్రోషంతో ఉన్నటువంటి స్మగ్లింగ్ వీరులు ఎవరైనా పవన్ కళ్యాణ్ చంపాలి అని అనుకుంటున్నారా అనేటువంటిది ఇక్కడ మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన టేకు చెక్కల స్మగ్లింగ్ కానీ, అటవీ సంపద స్మగ్లింగ్ కానీ, మొన్న అక్రమ బియ్యం తరలింపుని కానీ అడ్డుకొని అడ్డంగా పట్టుకున్నారు. ఆయన పట్టుకొని దాన్ని సీజ్ కూడా చేపించారు ఆయన. సో ఆయన వెళ్తున్నటువంటి దారి నిజంగా స్మగ్లింగ్ చేసే వాళ్ళకి, అక్రమాలకి పాల్పడే వాళ్ళకి, అన్యాయాలు చేసే వాళ్ళకి, అవినీతికి పాల్పడే వాళ్ళకి, పెద్ద ఎత్తున ప్రజల సంపదను కొల్లగొట్టే వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా మారింది. పవన్ కళ్యాణ్ ఖచ్చితమైనటువంటి నిజాయితీతోటి ముందుకు వెళుతూ, ఒకవైపు దూకుడుగా ముందుకు వెళుతూ, తప్పును తప్పుగా చూపిస్తూ, అడ్డంగా ప్రజలకు చూపిస్తూ ముందుకెళ్తున్నారు. ఆయన చేసే చర్యలు ఖచ్చితంగా స్మగ్లింగ్కి ఇబ్బందికరంగా ఉన్నాయి. ఈ మధ్య కాలంలో నేను గతంలో చెప్పాను, మావోయిస్టులు కూడా పవన్ కళ్యాణ్ పేరును ప్రస్తావించారు. మావోయిస్టు వారొచ్చి వాళ్ళు పవన్ కళ్యాణ్ సహజంగా మావోయిస్టులు ఒక రాజకీయ నాయకుడిని మెచ్చుకోరు, అందులోనూ బీజేపీతో పొత్తులో ఉన్న రాజకీయ నాయకుని అసలే మెచ్చుకోరు. రెండోది, సనాతన ధర్మం కోసం రైట్ వింగ్ లో పోరాటం చేస్తున్న పవన్ కళ్యాణ్ అసలు మెచ్చుకుంటారని అనుకోలేం. కానీ మావోయిస్టులు కూడా తమ వారొచ్చి వాళ్ళు పవన్ కళ్యాణ్ మెచ్చుకున్నారు. అటవీ సంపదను పవన్ కళ్యాణ్ కాపాడుతున్నాడు, స్మగ్లింగ్ వీరు స్మగ్లింగ్ దారుని పవన్ కళ్యాణ్ అడ్డుకట్ట వేస్తున్నాడు, వాళ్ళ వాళ్ళ ఇప్పుడు నేపాల్ తరలిపోయినటువంటి అటవీ సంపదను కూడా వెనక్కి తెప్పించే పనులు చేస్తున్నాడు అంటే నేను అర్థం చేసుకోవచ్చు. నిజానికి తిరుపతిలో లేదా చిత్తూరు కేంద్రంగా, అంటే చిత్తూరు ఉమ్మడి జిల్లా కేంద్రంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, తర్వాత భాస్కర్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరి బిజినెస్ కూడా ఖచ్చితంగా స్మగ్లింగ్, ఎర్రచందనం స్మగ్లింగ్ కావచ్చు, టేకు చక్కెర స్మగ్లింగ్ కావచ్చు, అటవీ సంపద స్మగ్లింగ్ కావచ్చు, ఇది పెద్ద ఎత్తున విదేశాలకు తరలిస్తా ఉన్నారు. దీన్ని అడ్డుకట్ట వేశారు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళ బిజినెస్ మొత్తం ఆగిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు మన అక్రమ బియ్యం చూస్తాం. మొన్న నాగిన మనోహర్ గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది ఏంటంటే, ఇది చిన్న కుంభకోణం కాదు, నలభై ఎనిమిది వేల కోట్ల కుంభకోణం అనేది. నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయల కుంభకోణం అంటే నేను ఒక ఉదాహరణలో చెప్తా గోపి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద నలభై మూడు వేల కోట్ల రూపాయల అక్రమాస్తుల కేసులు ఉన్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద రెండు వేల పదకొండులో నమోదైన కేసుల కంటే కూడా పెద్ద అవినీతి అక్రమ బియ్యం ద్వారా జరిగింది అని చెప్పుకోవాలి. ఆ ప్రజలకి ఐదో పదో ముట్ట చెప్పేసి ప్రజల దగ్గర పంచాల్సిన బియ్యాన్ని తీసుకెళ్లి విదేశాల్లో అరవై రూపాయలు డెబ్బై రూపాయలకి అక్రమంగా తరలించి అమ్ముకుంటున్నటువంటి ద్వారంపూడి బ్రదర్స్ చేస్తున్నటువంటి వ్యాపారం బట్ట బయలుంది పవన్ కళ్యాణ్ రెడ్డి హ్యాండ్గా పట్టుకోవడం వల్ల. సో వీళ్ళ బిజినెస్లన్నీ ఆగిపోతున్నాయి కాబట్టి కొన్ని వేల కోట్ల రూపాయల బిజినెస్లు ఆగిపోయే పరిస్థితులు కళ్ళ ముందు కనపడుతున్నాయి. కాబట్టి ఈ స్మగ్లింగ్ చేసేవాళ్ళు, అక్రమ రవాణా చేసేవాళ్ళు, అడ్డంగా డబ్బులు సంపాదించుకుందాం అనుకునే వాళ్ళు పవన్ కళ్యాణ్ మీద పగబట్టినట్టు మనకు అర్థమవుతుంది. నేను గత కొన్నాళ్ళ క్రితం కూడా ఒక వీడియో చేశాను. ఖచ్చితంగా ఈ స్మగ్లింగ్ చేసే వాళ్ళ నుంచి, అక్రమ రవాణా చేసే వాళ్ళ నుంచి పవన్ కళ్యాణ్ గారికి ఖచ్చితమైన ప్రాణహాని ఉండే అవకాశం ఉంది అని చెప్పాను. ఖచ్చితంగా ఆ స్థితి కాదు, నిజమైనట్టే కనపడుతూ ఉంది. పవన్ కళ్యాణ్కి కాల్ చేయటం అంటే వాళ్ళ ఆఫీసుకి కాల్ చేయటం కావచ్చు, మెసేజ్లు పెట్టడం కావచ్చు. అంటే ఒక్కసారి ఏదో అనుకోకుండా అగంతకుడు కాల్ చేశారు అనుకోవడానికి కూడా లేదు, పదే పదే మెసేజ్లు కూడా పెడుతున్నారంట. ఇప్పుడు దాని మీద పోలీస్ శాఖ దృష్టి సారించింది. నేను ఆ హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అనిత గారు కూడా దాని మీద మాట్లాడే ప్రయత్నం చేశారు. అధికారులతో సమీక్ష నిర్వహించారు. డీజీపీ దాని మీద సమీక్ష నిర్వహించారు.
అంటే కార్తీక్ కార్తీక్ ఒకటి సెంట్రల్ నుంచి పవన్ కళ్యాణ్ గారికి జెడ్ ప్లస్ సెక్యూరిటీ కేటగిరీ కూడా వస్తున్నట్టుగా ఒక వార్తలు వస్తున్నాయి. సో దీని మీద ఏంటి, దీని మీద ఏం చెప్తారు?
యాక్చువల్గా ఈ రిపోర్ట్ కనుక కేంద్రానికి పోతే కేంద్రం కూడా కొంత సెక్యూరిటీని పెంచే అవకాశం ఉంది. జెడ్ ప్లస్ కేటగిరీ అనేది నిజానికి అతి కొద్ది మందికి ఉండే సెక్యూరిటీ. Chandrababu నాయుడు గారికి అప్పటికి అరపిల్లో నా మావోయిస్టుల ఘాతకం తర్వాత జెడ్ ప్లస్ కేటగిరీ ఇచ్చారు. నిజానికి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి వ్యక్తులకు కూడా జెడ్ ప్లస్ కేటగిరీ ఎవరు, బ్లాక్ కమాండర్లు ఎవరు. కానీ Chandrababu నాయుడు గారి గతంలో ఉన్నటువంటి మావోయిస్ట్ థ్రెట్ ఇచ్చా అది ఇచ్చారు. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఉంది మావోయిస్ట్ థ్రెట్ కాదు, స్మగ్లింగ్ థ్రెట్. స్మగ్లర్స్ అక్రమ రవాణా దారులు పవన్ కళ్యాణ్ని ఇబ్బంది పెట్టడానికి ఎవరు. అంటే గతంలో కూడా ఇప్పుడు వాస్తవంగా ఏంటంటే వైసీపీ నైజం ఎలా ఉంటుందంటే గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారు ఆరోపించిన బ్లేడ్ బ్యాచ్లు తిరుగుతున్నాయి అనేది, బ్లేడ్లతో పవన్ కళ్యాణ్ గారిని కొయ్యాలి, పవన్ కళ్యాణ్ గారి అభిమానుల పేరుతో ఆయన జనానికి దగ్గరగా ఉంటారు, జనాన్ని కలవడానికి ఇష్టపడతారు, జనంతో మమేకం అవుతారు, జనంతో మాట్లాడతారు. ఆ జగన్ లెక్క ఉండరు ఆయన. జనంతో మాట్లాడే క్రమంలో కొంతమంది పవన్ కళ్యాణ్ గారి అభిమానుల పేరుతో బ్లేడ్లు పట్టుకుని వచ్చి పవన్ కళ్యాణ్ గారికి బ్లేడ్తో గీసే ప్రయత్నం చేస్తున్నారన్న విషయాన్ని గతంలో స్వయంగా పవన్ కళ్యాణ్ గారే ఆరోపించారు ఎన్నికల కంటే ముందు. అంటే పవన్ కళ్యాణ్ గారి చంపాలన్న ఉద్దేశం వైసీపీకి ముందు నుంచి ఉంది అన్నటువంటిది ఒక రాజకీయ ఆరోపణ. కేవలం పవన్ కళ్యాణ్ గారిని మాత్రమే కాదు, Chandrababu నాయుడు గారి మీద పదమూడు సార్లు రాళ్లదాడి జరిగింది వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. అది నందిగాం కావచ్చు, పొన్నూరు కావచ్చు, లేదంటే ఎర్రగొండపాలెం కావచ్చు, గుంటూరు కావచ్చు, అనేక మార్లు వైజాగ్లో కావచ్చు, అనేక మార్లు రాళ్లదాడులు జరిగాయి Chandrababu నాయుడు మీద. అంగళ్ళు అయితే చెప్పవసరం లేదు, అంగళ్ళలో పర్టికులర్గా Chandrababu నాయుడిని చంపటం కోసమే రాళ్లదాడి చేశారు అనేది చెప్పడానికి అనేక ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో అవి బయటకు కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి వీళ్ళు అంటే వివేకానంద రెడ్డి అంటే సొంత బాబాయినే చంపడానికి వెనకాడినటువంటి వ్యక్తులు Chandrababu నాయుడిని పవన్ కళ్యాణ్ని అంతమొందించడానికి ఎందుకు వెనకాడతారు? ఖచ్చితంగా Chandrababu నాయుడిని పవన్ కళ్యాణ్ని అంతమొందించడానికి ప్లాన్ జరుగుతుంది. ఖచ్చితంగా వీళ్ళుంటే రాజకీయ భవిష్యత్తు జగన్మోహన్ రెడ్డికి లేదు కాబట్టి, వీళ్ళుంటే అక్రమాలకి రాజకీయ భవిష్యత్తు అంటే భవిష్యత్తు లేదు కాబట్టి, అక్రమాలు చెల్లవు కాబట్టి, వేల కోట్ల రూపాయల వ్యాపారాలు ఆగిపోతాయి కాబట్టి, ఈ వేల కోట్ల రూపాయలని ఆశించి దుబాయ్లో కంపెనీలు పెట్టుకున్నటువంటి ద్వారంపూడి వీరభద్రారెడ్డి కావచ్చు, లండన్లో కంపెనీలు పెట్టుకున్నటువంటి స్వయంగా జగన్మోహన్ రెడ్డి కావచ్చు, లేదా బయట దేశాల్లో విరివిగా కంపెనీలు పెట్టుకున్నటువంటి బయట దేశాలతో సంబంధాలు మెయింటైన్ చేసేటువంటి విజయసాయి రెడ్డి కావచ్చు, ఖచ్చితమైన ఇబ్బందికరమైన వాతావరణం ఉంటది. కాబట్టి మొన్న కూడా ఒక డైలాగ్ గుర్తు చేస్తా, రెడ్డి గారు మొన్న మీడియాతో మాట్లాడేటప్పుడు Chandrababu నాయుడు గారు మేము వచ్చేసారి ఎన్నికల తర్వాత బతికుంటే వచ్చేసి నాలుగున్నర సంవత్సరాల తర్వాత మేమే గెలుస్తాం, అప్పటికి కనుక బతికి ఉంటే మేము Chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేస్తామని మాట్లాడారు. అని బతికుంటే అనే పదం ఎందుకు వస్తుందా సహజంగా? అని నీ కోరిక ఏంటి? Chandrababu నాయుడు చావాలని కోరుకుంటున్నారా, లేదు మీరు చంపాలని అనుకుంటున్నారా? నా స్ట్రైట్ క్వశ్చన్ ఇది. అంటే క్లియర్గా Chandrababu నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి వైసీపీ నుంచి ప్రాణహాని ఉంది అనేటువంటి చాలా పిక్చర్ క్లియరు. అందుకని వాళ్ళ కుటుంబంలో కూడా ఉన్నాయి కదా వివేకానంద రెడ్డి గారు హత్య కేసు లాంటివి ఉన్నాయి కదా, కాబట్టి వాళ్ళ ప్రస్థానం అలాంటిది కాబట్టి ఇవన్నీ అనుమానించాల్సి వస్తుంది. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి మంచి సెక్యూరిటీ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది, కేంద్రం నుంచి కూడా సెక్యూరిటీ వచ్చే అవకాశం ఉంది. అది జెడ్ ప్లస్ ఇంకోటి అనేది మనం ఇప్పుడు చెప్పడానికి లేదు, కానీ ఇప్పటికే ఆయన why plus కేటగిరీలో ఉన్నారు. రేపు రాబోయే కాలంలో ఇంకా సెక్యూరిటీ పెరిగే అవకాశం అయితే మనకి కనపడతా ఉంది. చూడాలి ఏం జరగబోతుంది అనేటువంటి.
Okay, thank you Karthik.
Thank you.